చిన్న సన్నివేశం జరిగింది. మా బాలయ్య బాబు గారు సైకో అన్నాడు అని చెప్పేసి రాజకీయం చేశారన్న పెద్ద పెద్ద మేధావులు. ఆ మేధావులకి కొట్టే డైలాగ్ అన్న ఈ డైలాగు. ఆ డైలాగ్ ఏంటంటే ఉందన్నా, బాబా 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 ఎప్పుడు వచ్చింది డిసెంబర్ 25 అనే ఫీలింగ్ లో పడిపోయా ఉన్నా.
5.
నిన్న చూస్తే మా బాలయ్య బాబు స్టేటస్ లేనోళ్ళు లేరన్న వాట్సాప్ లో. అంత డైలాగ్ అసలు, ఆ చూపుగానే ఆ డైలాగ్ గానీ అబ్బా బాబా చించేశాడన్న.
ఉమ్, నీ స్టేటస్ చూడలేదు ఆయన అందుకని.
సౌండ్ ఏందన్న డైలాగు, సౌండ్ వినపడనంత మట్టికే, వినపడిందనుకో వేరే ఉంటది. కాబట్టి సౌండ్ అనేది కంట్రోల్లో పెట్టుకో.
ఇటు కెమెరా కెమెరా
ఊరికే బాలయ్య బాబు గురించి బయటకు వచ్చి మాట్లాడతాం కాదు, ఓకేనా? ఇది సైకో అంటాము, నువ్వు అసెంబ్లీలో చేయటము ఏదేదో చేయటం కాదు. ఒక లిమిట్ నీకు ఉండాలి.
ఏయ్, నీది వస్తుంది.
సౌండ్ వినపడదు, వినపడే అంత మట్టికే.
అందుకనే వెనకాల పెట్టు, నీది పొడుగ్గుంది ఇది.
సో ఆ లుక్స్ అన్ని ఎట్లా అనిపించినాయి నాకు?
చాలా బాగుంది బాలయ్య గారి లుక్స్, మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టు అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది.
లెన్స్ లెన్స్.
మళ్ళీ సింహం మళ్ళీ మా ముందుకు రాబోతుంది అనే హ్యాపీనెస్ లో ఉన్నాం.
అంటే ఈసారి 500 నుంచి 1000 కోట్లు అంటున్నారు akhanda 2.
ఉమ్,
అన్న ఒక్కటి చెప్పనన్న, బాలయ్య గారి cinema డిసెంబర్ 25,
ఇటు కెమెరా కెమెరా చూడండి.
ఉన్నాయి.
డిసెంబర్ ఇయర్ ఎండింగ్ ప్రతి ఒక్కడు సినిమాకి వెళ్తాడు.
మాకు అసలు మొత్తం
ఒక్క cinema హాల్ కాదన్న, ప్రతి cinema హాల్లో akhanda ఆడబోతుంది.
ఉమ్, అది.
దానికి పోటీ ఉన్న ఏ సినిమాలు రావు, ఉన్న సినిమాలు కూడా పక్కన పెడతారు. ఆ 5 days full హ్యాపీగా చూస్తారన్న ప్రతి ఒక్కరు.
మరి తమన్ గారి మ్యూజిక్ ఈసారి ఏ థియేటర్ లో అయినా కూడా బాక్సులు పగిలిపోతాయి అంటున్నారు.
అక్షులు పగిలిపోవడం కాదన్నా, మొన్నటిదాకా రప్ప రప్ప ఏదో రిప్ప రిప్ప ఏదేదో అన్నారు కదా, ఇప్పుడు చూడమను రప్ప రప్ప అనేది సౌండ్ అనేది ఇప్పుడు మోగబోతున్నాయి.
లేదు, ముందర రిమోల్డింగ్ చేయించండి.